Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
ఈరోజు మన సినిమా గురించి మాట్లాడుకునే ముందు ఒక్క చిన్న విషయం అండి. ఈ వారం మనం కోల్పోయిన ఒక గొప్ప నటుడు, ఆ, నేను ఒక నటుడిగా చెప్పట్లేదు, ఇది ఒక అభిమానిగా కోరుకుంటున్నాను. మా టీం తరపు నుంచి, స్పిరిట్ మీడియా తరపు నుంచి, ప్రవీణ పరుచూరి గారి ప్రొడక్షన్ తరపు నుంచి, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మేము కోరుకుంటున్నాం. కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా మీకు ఒక విషయం చెప్పాలి. మీరు చూస్తున్న రామకృష్ణ ఎవడైతే ఉన్నాడో ఇలా లేడు, ఇలా తయారు చేశారు, ఇలా సృష్టించారు. ఆ, దీనికోసం ఆ, మొత్తం టీం అందరూ కష్టపడ్డారండి, మొత్తం టీం అందరూ కష్టపడ్డారు. దాన్ని గుర్తించిన మన రానా గారికి నా శతకోటి ధన్యవాదాలు. ఆ, కష్టపడి ఒక ఆనెస్ట్ ఆనెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆనెస్ట్ ఫిలిం మీకు ఇస్తే ఎప్పుడూ ఆదరిస్తారని మీరు మాకు మళ్ళీ నిరూపించారు. ఈరోజు మీ రెస్పాన్స్ నేను విన్నాను. Thank you for accepting me. మీ గుండెల్లోకి నేను ఈరోజు వచ్చానని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Love you all.
First, thank you for your outfit and your traditional outfit. You look beautiful. Uh, number two, ఆడియన్స్కి నమస్కారం. Uh, మీతో ఈ సినిమా చూస్తాం ఒక స్పెషల్ అకేషన్. మీరు చాలా ఎంజాయ్ చేసినట్టు నాకు అనిపించింది. సో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి. Um, ఇది నా మూడో సినిమా యాజ్ అ నిర్మాత and first cinema as a director. మీరు కేరవ్ కంచరపాలెం ఎంకరేజ్ చేశారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీరు కేరవ్ కంచరపాలెంకి ఒక ఆడియన్స్ ఇచ్చారు కాబట్టి I been able to be here again. And Rana గారికి అండ్ ఆఫ్ కోర్స్ మీ డాడ్ సురేష్ సార్కి I really really thank you. ఇట్లాంటి పెద్ద స్టూడియోస్ అండ్ పెద్దవాళ్ళు నేను చేసే స్మాల్ ఎఫర్ట్స్ సపోర్ట్ చేయాలంటే మీరు కూడా వచ్చి తప్పకుండా థియేటర్లో చూసి ఈ సినిమాని సపోర్ట్ చేయాలి. కేరవ్ కంచరపాలెం చాలామంది థియేటర్లో మిస్ అయ్యానని చెప్పారు నాకు తర్వాత. ఆ, అందుకే నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఈ సినిమా నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు సోషల్ మీడియా గురించి ఎక్కువ తెలియదు యాక్చువల్లీ, బట్ మీ వాళ్ళందరికీ చెప్పండి, తప్పకుండా థియేటర్స్లో ఈ సినిమా చూడండి. ఇలా చేస్తే ముందు ముందు ఇంకా ఇట్లాంటి మంచి సినిమాలు ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో మెయిన్లీ మీ అందరికీ, తెలుగు ఆడియన్స్కి మీ మీద నా నమ్మకం, అందుకే ఈ సినిమా తీయగలను. I was able to take this film. So I hope you will encourage this film again and encourage all of these new actors. And uh, to the cast and crew, I want to thank you so much. You worked really hard. అవును, నేను తెలుగు మర్చిపోతున్నాను, ఓకే. <laughs> ఎస్పెషల్లీ కిరణ్, యాక్చువల్లీ తెర మీద అందరి పెర్ఫార్మెన్సెస్, రామకృష్ణ పెర్ఫార్మెన్సెస్ మీరు అందరూ ఈజీగా మెచ్చుకుంటారు. బట్ సినిమా అనేది ఒట్టి తెర మీద తారలు కాదు, బట్ దాని వెనక టెక్నీషియన్స్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కథ పూర్తి చేయాలంటే ఎడిటింగ్ దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ దాని తర్వాత కొన్ని థింగ్స్ ఉంటాయి. Kiran, you are my friend and you are also my teacher. ఈ సినిమా పూర్తి చేస్తానికి I wouldn't have been able to do it without you, and I really want thank you from my heart. And finally Niranjan. Okay, Niranjan గురించి నేను చెప్పలేను, <laughs> but all I can say is Niranjan was our executive producer, and చాలా వరకు uh, ఆయన లేకపోతే ఈ సినిమా నేను చేయలేకపోయేదాన్ని. And Ramakrishna, you will always be Ramakrishna. Appanna, you will always be Appanna. Reddy garu, Reddy garu, you did a brilliant performance. And lastly పాపం uh, మన అయ్యన్న గారు, క్యారెక్టర్ పేరు అయ్యన్న, బట్ యాక్చువల్లీ మనం చెప్పలేదు. కానిస్టేబుల్ కమ్ ప్రీస్ట్ గారు, మీరు బ్రహ్మాండంగా చేశారండి. అసలుకి కొన్ని రోజులైతే మీ పర్ఫార్మెన్స్ చూసి నేను అసలుకి నిజంగా మ్యాజిక్ అయిపోయింది అనుకున్నాను. మీరు సినిమాని కంప్లీట్గా పూర్తి చేశారు. I want thank you so much. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, I'm so sorry. Okay, I hope you okay. And lastly Abhi, shoot చాలామంది నేను థర్టీ త్రీలో థర్టీ త్రీ డేస్ ఇది షూట్ చేశానంటే కొంచెం I don't know, మంచిదో చెడ్డదో నాకు తెలియదు. బట్ అది ఆ టైం పీరియడ్లో నేను చేయగలనంటే first of all my first director, first A D and co director Mister Abhiram. Schedule ఎలా మేనేజ్ చేశారో నాకు తెలియదు. యాక్టర్స్ సీన్స్ ఎన్ని రోజులు మార్చిన actors, they always showed up. I want to thank you sincerely from the bottom of my heart, and I hope this film brings you success as well. And last and not least, Sati. Sati గారు నాకు లేట్గా పరిచయం అయ్యారు, బట్ ఆయన పర్ఫా పర్ఫార్మెన్స్, ఆయన కామెడీ, ఆయన న్యాచురాలిటీ అసలుకి నేను చూసి అన్ని సీన్స్లో పెట్టేశాను. ఈ సినిమా రామకృష్ణ డెబ్యూ కాదు, ఇది actually Sati debut. <laughs> So thank you very much for your support and thank you for your hard work, and I wish you the best of luck and lot of success. Finally, again, Rana garu, I can't call you garu. Uh, I'm just say Rana. Yeah, I, I just, I just can't say it enough. Um, the ease with which you let me approach you and uh, the ease with which you've taken this film. Um, I've ఇప్పుడు కొంచెం అర్థమవుతుంది మీ విజన్ ఏంటో.
I hope ఈ సినిమా మీకు సక్సెస్ తీసుకొస్తుందని, because in the future I would love to collaborate with you again. Uh, this time, I think I know what your goal is, and I think that we can work together to get it. And uh, thank you for this effort and um, giving the opportunity for small-time filmmakers like me. And uh, I really, really do wish you and Spirit Media the best of success.
అనేది మన క్రియేషనే అనేది ఒకటి కనిపిస్తుంది. అది నమ్మకం తప్ప దేవుడు ఉన్నాడా లేదా అనేది చెప్పలేమని. సో ఇది చాలా కాంట్రాస్ట్గా ఉంది. సో మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు ఈ మూవీని?
అరే, అసలు ఒక మంచి, అసలు ఈ సినిమాకి ఇలాంటి క్వశ్చన్ అడుగుతారని అసలు నేను ఊహించిన కూడా ఊహించలేదు. అరే, సో అసలు ఆ బాంబే మీడియాని తొక్కేశారు మేడం వన్ షాట్లో.
ప్రవీణ గారు,
సో వన్ is, అంటే not about bigger debates, but అంటే నాకు ఒక నచ్చిన బ్యూటిఫుల్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాలో belief is such a simple thing and నమ్మకం అనేది such a big part of your life, and sometimes మీరు ఒక ఒక నిజాన్ని నమ్మించిన తర్వాత you can't undo that. I think that is a bigger theme that I understood from this film. So whatever the others pick from it, they can pick. Thank you. Next question, sir.
Praveena గారు first.
Praveena గారు, ప్రవీణ గారు,
Uh, that's really special. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కేర్ ఆఫ్ కంచరపాలెం నేషనల్ అవార్డ్కి అక్సెప్టెన్స్ లేదు. So I thought it was very karmic. So
Praveena గారు,
So
full circle.
Praveena గారు,
actually ఇది ఎంతమంది తెలుసో లేదో, it couldn't get to the national awards because Praveena was not an Indian national origin that at that.
Oh,
So so but enough love from Telugu people made her make another film.
I was the only one. Yes. Thank you so much. Yeah.
So keep supporting her and let's see Praveena make some awesome movies.
Yeah.
Praveena గారు, Praveena గారు,
Yeah. ఎక్కడ? Yes.
Actually దేవుడు అనేది నిజమా అబద్ధమా అని కాదు, అదొక నమ్మకం. చాలా మంచి పాయింట్ పట్టుకుని సినిమా తీశారు. బట్ వన్ థింగ్ నాకు అంటే I will try to avoid spoilers as much as possible.
I hope so.
Banerjee గారి క్యారెక్టర్ ఉంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా we feel like ఆయన కరెక్ట్ కదా, మొత్తం వీళ్ళందరూ పిచ్చోళ్ళు, ఆయన ఒక్కడే కరెక్ట్ అనిపిస్తుంది.
అవును.
లాస్ట్కి వచ్చేటప్పటికి ఆయన పిచ్చోడిని చేసి మిగతా వాళ్ళందరూ కరెక్ట్ అన్నట్టు ఒక కంక్లూజన్ ఉంటుంది. So what is this idea as a writer, as a డైరెక్టర్గా what is this idea?
Actually నేను ఈ సినిమా చాలా కేర్ఫుల్గా బోత్ సైడ్స్ చూపించాను. I kept it neutral. Okay, ప్రాక్టికల్గా నేను బోత్ సైంటిస్ట్ని అండ్ మా I mean, as a family we're Hindu, right?
Believer
The గుడి, you know మనకి న్యాచురల్గా ఇంట్లో పూజలు చేస్తాము, టెంపుల్స్కి వెళ్తాము. So I kept it very neutral. నాకు రెండు uh, నమ్ముతాను. Whatever, దానికన్నా I don't know how else to explain it.
లేదండి, I'm I'm not going into what is right, what is wrong.
Yes, but I'll, no, no, but that's what I'm saying. So Reddy గారి క్యారెక్టరు, ఆయన కూడా, ఆయన చెప్పేది కూడా చాలా నిజం. ఆయనకి ఫైనల్గా ఆయన్ని ఆయన ఒక్క మీరు సరే సినిమా మళ్ళీ ఒకసారి చూస్తే అందరు క్యారెక్టర్స్ గ్రే క్యారెక్టర్స్, అందరు క్యారెక్టర్స్ ఆపర్చునిస్ట్, బట్ అందరికీ ఒక ఆర్క్, ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. రెడ్డి గారు ఒక్కరే ఒక మా ఇన్ my opinion ఒక మారల్ బౌండరీ క్రాస్ చేస్తారు. ఆయనకే ఆ పనిష్మెంట్.
Nice అండి. రానా గారు, ఇందాక మీ స్పీచ్లో స్టార్టింగ్లో చెప్పారు హానెస్ట్గా ప్రమోషన్స్ చేస్తున్నాం ఈ సినిమాకి అని చెప్పి, అండ్ ఆ ఎండ్లో కూడా ఇలా మారాలి అన్నట్టు ఏదో చెప్పారు. What was that idea? అంటే హానెస్ట్ ప్రమోషన్స్ అంటే what is this new definition from Rana?
అంటే నో అండి, నార్మలీ ప్రమోషన్స్లో యాజ్ అ కాన్సెప్ట్ ఏం చేస్తామంటే సినిమాలో ఉన్న కొన్ని చిన్న చిన్న పార్ట్స్ తీసుకుని దాన్ని మ్యాక్సిమం వైరల్ చేసి మీ అందరి దగ్గర మ్యాక్సిమం హైప్ పొంది అలా బయటకు వదిలేద్దాం ఫ్రెష్ ఫ్రెష్ వేడి దోశలాగా, ఆ, సినిమా ఎవరు చూడకుండా is what the usual idea of how we promote films. But I thought this we should flip around. And and చాలాసార్లు ఏమవుతుందంటే ఇంటర్వ్యూలు చేసేటప్పుడు కానీ మీతో మాట్లాడేటప్పుడు కానీ మీరు సినిమా చూస్తుండ్రు, ఏదో ఒక అజంప్షన్తో మాట్లాడుతూ ఉంటాం, and somewhere the press meet doesn't feel fulfilled in some manner. So I thought this is a good way to start for this film.
Okay, and ఒక కొత్త చిన్న సినిమాలు చేసి స్పిరిట్నో లేకపోతే సురేష్ ప్రొడక్షన్స్నో అప్రోచ్ అయితే అసలు what is that Rana brings to the table అంటే?
See, one is except మనకి because of the way the industry is built, mainstream ఫిల్మ్స్కి తప్పితే ఒక ఆల్టర్నేటివ్ స్టోరీ టెల్లింగ్కి we don't have a format, ఒక ఫిక్స్డ్ ఫార్మాట్ అనేది లేదు. కానీ అదే ఒక కమర్షియల్ సినిమా, ఒక హీరోతో వచ్చే సినిమాకి very easy paths are laid. కానీ మీరు గ్లోబల్గా చూసుకుంటే art house cinema or independent సినిమాకి ఒక సెపరేట్ సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉంటుంది. See, from the time we started Kancharapalem till now, I would done about six or seven films. All of them were successful, and I think this is a enough proof that there is an audience there. కానీ ఆ ఆడియన్స్కి తీసుకెళ్లే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే you can't come in the time of big film releases. You have to be able to hold that film for some time. You will have to market to the right side of circle. So I think this is what is needed for this cinema. I think ఇలాగా I think if one more two more years if you do this, this will become as normal as commercial films is what I hope.
అంటే ఇండిపెండెంట్ సినిమాని రానా యాజ్ ఏ ప్రొడ్యూసర్గా కాకుండా యాక్టర్గా కూడా, ఇన్ఫ్యాక్ట్ రానా కానీ ఆల్ అదర్ యాక్టర్స్ కానీ చేస్తేనే బెటర్ మెయిన్ స్ట్రీమ్ అయ్యే అవకాశం ఉందేమో.
లేదండి, నేను చేస్తాంటే తిడుతున్నారండి, చూడట్లేదు. అందుకే వేరే వాళ్ళు చేసే చూపిస్తున్నాం మీ అందరికి.
ఎనీవేస్,
సో నేను ఓన్లీ మెయిన్ స్ట్రీమ్ చేస్తూ ఇండిపెండెంట్ అందరికీ చూపిస్తున్నాం మీకు.
కంక్లూడింగ్ ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళకి అది ఎప్పుడు మొదలెడతారో ఏంటనేది చెప్పేస్తే will conclude.
అర్థమైంది? ఆ, చెప్పండి, మళ్ళీ చెప్పండి.
అదే మీకు ఇష్టపడే వాళ్ళని అసలు యాక్టర్గా రానా మళ్ళీ ఎప్పుడు కెమెరాని ఫేస్ చేస్తాడో చెప్పే
October I start something very very fun and unique, and we'll all sit for that very separately.
Looking forward అండి.
Thank you అండి, thank you.
సిన్సియర్గా రాసినట్టున్నారు, ఎక్కడా సినిమాటిక్ లిబర్టీస్ తీసుకోకుండా. అవి ఆ క్యారెక్టర్స్లోకి మేము జంప్ అయిపోయాం. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో క్యారెక్టర్ని ఫాలో అవటం స్టార్ట్ చేసాం.
Thank you.
Second half చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. అట్ the same time మీరు చెప్పాలనుకున్న పాయింట్ని అండర్ కరెంట్గా చెప్తూనే ఉన్నారు, టూ సైడ్స్ కూడా, రైటర్గా అండ్ డైరెక్టర్గా. ఫస్ట్ అటెంప్ట్ అయినా క్యారెక్టరైజేషన్స్ని పట్టుకోవటంలో ఒక మెచ్యూరిటీ కనిపించింది మీలో. కంగ్రాచులేషన్స్ దానికి.
Thank you అండి.
సో మీ ఐడియాలజీ ఏంటండి? అంటే ఇలా న్యాచురల్గా అప్రోచ్ ఉన్న సినిమాల వైపుకి వెళ్తారా, లేకపోతే ఇంకేదన్నా ఇంకా కొత్త రకమైన సినిమా చూడొచ్చా మీ దగ్గర నుంచి? ఎందుకంటే కంచరపాలెం కానీ కొత్తపల్లి ఒకప్పుడు కానీ టోన్ ఆఫ్ the films ఒకేలాగా ఉంటాయి. సో ఈ టోన్ ఏమన్నా మార్చే ఉద్దేశం ఉందా, లేకపోతే ఇలాగే కంటిన్యూ చేస్తారా?
అంటే I think నా ఫిల్మ్ మేకింగ్ స్టైల్, సారీ, నా film making style as much as possible ఒక fantasy subject like maybe Harry Potter or Bahubali, which is completely a fantasy, a fictional world, fictional characters. అప్పుడు త అప్పుడు తప్ప if I'm trying to tell a story in a real setting, ఆ సెట్టింగ్ని రీసెర్చ్ చేసి దాన్ని ఎంత అథెంటిక్గా నేను చెప్పగలనో నేను ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు I don't know, నాకు అట్లాంటి ఫిల్మ్ మేకింగ్ ఇష్టం. నాకు అలాంటప్పుడు మీరు చెప్పినట్టే క్యారెక్టర్స్తో రిలేట్ అవుతాను, వాళ్ళ వరల్డ్ నాకు అర్థమవుతుంది. సో వాళ్ళ వరల్డ్ నేను మీకు కమ్యూనికేట్ చేయాలి, వాళ్ళ మోటివేషన్స్, బాధలు, కష్టాలు, ఆబ్స్టికల్స్, ప్రేమలు మీకు కమ్యూనికేట్ చేయాలంటే అది నేను ఎంతైనా ఆథెంటిక్గా చేయాలి అని అనుకుంటున్నాను. అలా అని నేను ఒక విలేజ్లో నుంచి బయటకు వస్తాను. So that I'm going to tell you. So ఇంకొక ఛాన్స్ వస్తే సినిమా తీస్తానికి I do want.
Chance ఎవరు మీరే ప్రొడ్యూసర్ కదా.
అంటే ఈ- మీరు ఈ సినిమాని సక్సెస్ చేస్తే తప్పకుండా చేస్తాను. సో ఎంతైనా నేను కార్డియాలజిస్ట్ కాబట్టి కొంచెం కష్టం. అండ్ సో నాకు ముందు ఇంకొక ఛాన్స్ వస్తే, as I said, I want to tell an authentic, realistic action film.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.